మోహన్ బాబు గారు చిన్న కొడుకు మనోజ్కి ఆస్తుల్లో వాటా పంచేటప్పుడు దాదాపుగా రెండు వేల కోట్లు విలువైన ఆస్తిని అప్పచెప్పాడు. మీరు వింటున్న నిజమే, ఒక్క మనోజ్కే రెండు వేల కోట్ల ఆస్తి. ఏంటంటే జల్పల్లిలో ఉన్న ఫామ్ హౌస్ దాదాపుగా ఆరు ఎకరాలు. ఈ ఆరు ఎకరాల స్థలము చనిపోయిన సౌందర్య గారు అక్కడ ఇల్లు కట్టుకోవడం కోసం కొనుక్కున్న ఆరు ఎకరాల స్థలం. సౌందర్య గారు చనిపోయిన తర్వాత ఆ స్థలానికి సంబంధించి ఎవరూ లేరు. సౌందర్య భర్త వేరే పెళ్లి చేసుకున్నాడు. సౌందర్య అన్న కూడా సౌందర్యతో పాటే చనిపోయాడు. సౌందర్య నాన్న అంతకుముందు ఎప్పుడో ఆరేళ్ల క్రితమే చనిపోయాడు, సౌందర్య కంటే ముందే. కాబట్టి సౌందర్య తల్లితో మాట్లాడి ఆ ఆరు ఎకరాల స్థలాన్ని మోహన్ బాబు గారు కొన్నారు. కొని అక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నారు. అప్పట్లో అది యాభై లక్షలో రెండు కోట్లో సౌందర్య గారు కొన్నప్పుడు. కానీ ఇప్పటి మార్కెట్ రేట్ ప్రకారం రెండు వేల కోట్లకు పైగానే ఆరు ఎకరాలు జల్పల్లిలోని ఫామ్ హౌస్, మంచు టౌన్షిప్ అది. ఇది మొత్తం మనోజ్కే ఇచ్చేశాడు. బంజారా హిల్స్లో ఉన్న ఒక ఇల్లు కూడా మనోజ్కే ఇచ్చేశాడు. అయినా సరే మనోజ్ ఎందుకు తృప్తి చెందలేదు అంటే, మోహన్ బాబు గారికి ఉన్న యాభై స్కూళ్ళలో ఒక్క స్కూల్ కూడా మనోజ్కి ఇవ్వలేదు. అన్నీ మంచు విష్ణుకే అప్పజెప్పేశాడు. ఇదే జీర్ణించుకోలేకపోవటం అంటే. నాకు కూడా ఓ పది స్కూల్స్ ఇవ్వండి నాన్నగారు, నేను కూడా డెవలప్ చేసుకుంటాను అంటే మోహన్ బాబు గారు అస్సలు ఒప్పుకోలేదు. కొన్ని కాలేజీలు తన ఆధీనంలో పెట్టుకొని ఇంకొన్ని స్కూళ్ళు కాలేజీలు విష్ణుబాబుకి అప్పచెప్పాడనమాట. ఎందుకంటే విష్ణుబాబు మొదటి నుంచి కూడా ఈ స్కూళ్ళు కాలేజీలకి సీఈఓగా ఉంటూ కాస్త డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయటం, కాలేజీలకు వెళ్ళినప్పుడు మంచిగా సూట్లు వేసుకొని వెళ్ళి మీటింగులతో మాట్లాడి ప్రొఫెసర్స్తో వాళ్ళతో మాట్లాడి కాస్త సాఫ్ట్గా ఉండేవాడు. మనోజ్ ఏంటంటే ఎప్పుడు సినిమా వాళ్ళతో పరిచయాలు, పార్టీలు, మిడ్ నైట్ బిర్యానీలు, జూనియర్ ఎన్టీఆర్తో ఎక్కువ పరిచయము, కమెడియన్ సునీల్ గారితో ఇలాంటి పరిచయాలు, ఇలాంటి స్నేహాల వల్ల ఈ బాధ్యతలు సక్రమంగా నెరవేర్చలేడేమో అని మోహన్ బాబు గారికి ఎప్పటి నుంచో అనుమానం మనోజ్ మీద. కాబట్టి మనోజ్కి ఒక స్కూల్ కూడా లేదు. అయినా సరే నాకు ఫామ్ హౌస్ వద్దు, బంజారా హిల్స్ ఇల్లు వద్దు, నాకు ఆ స్కూళ్ళల్లో కనీసం ఐదు స్కూల్స్ అన్నా ఇవ్వండి అని మో మంచు మనోజ్ మాత్రం పట్టుపట్టాడు. ఎందుకంటే మోహన్ బాబు గారికైనా మంచు విష్ణుకైనా సంవత్సరానికి వంద నుంచి నూట యాభై కోట్లు ఈ కాలేజీల నుంచి వస్తున్నాయి, రెవెన్యూ రూపంలో, ఫీజుల రూపంలో. కానీ ఫామ్ హౌస్లో ఉండే మనోజ్కి ఇవన్నీ రావు కదా, ఒక్క స్కూల్ కూడా లేదు. అన్నకి మాత్రమే అవి ఇచ్చారు, అన్నకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది, నాకు లేదు అన్నదే మంచు మనోజ్కి మనసులో పడింది. సెటిల్మెంట్లన్నీ అయిపోయి దాదాపుగా ఆరేళ్ళు అవుతుంది, అయినా సరే ఇప్పటికీ ఇంకా రాసుకుంటూనే ఉంది. ఈరోజు మాదాపూర్లో మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్కి బకాసం పంతులు గారు, మోహన్ బాబు గారు, లక్ష్మీ ప్రసన్న, ఇంకొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు. చిరంజీవి గారు కూడా వస్తారంట అని అంటున్నారు. అఫీషియల్గా అయితే తెలియదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.